నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఆ రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా చెప్పండి ఒకసారి. ఇప్పుడు మనం చేస్తున్న పని ఏం పని అంటే ప్రతిఫలం పొందే పని కదా. లోకంలో చాలా మంది చాలా రకాల పనులు చేస్తారు, ఆ ప్రతిఫలాలు పొందుతారు, కానీ వారు అనుకున్నట్టుగా పొందలేరు కదా. చాలా మంది బ్యాడ్ అడ్వాంటేజెస్ లేకపోతే బ్యాడ్ రిజల్ట్స్ వాళ్ళు వాళ్ళ జీవితంలో అనుభవిస్తూ ఉంటారు. బైబిల్ చెప్తుంది, ఏ పనైనా సరే దేవుడు మనకు చేయమని చెప్పాడు అని అంటే అది మనకు ఒక మంచి ఫలితాన్ని ఇవ్వడానికే చేయమన్నాడు, అంతేనా? తన స్వార్థం కొరకు ఏం చెప్పలేదు. తన స్వార్థం కొరకు ఇలా చేయండి అలా చేయండి అని ఏం చెప్పలేదు. మన క్షేమం కొరకే, మన మంచి కొరకే, మనం ఒక మంచి ప్రతిఫలాన్ని పొందడం కొరకే దేవుడు ఏ పనైనా చేయమని చెప్పాడు. మనల్ని నీతిగా ఉండమన్నది మన మంచి కోసమే, మనల్ని రక్షణ పొందమన్నది మన మంచి కోసమే, మనల్ని పరిశుద్ధంగా ఉండమన్నది మన మంచి కోసమే, ఆయన సన్నిధిలో గడపమన్నది ఎవరి కోసం? మన మంచి కోసమే. ఇక్కడ ప్రార్థన చేయునప్పుడు మరి మీరు ఏ విధంగా ప్రార్థన చేయాలో అని చెప్తూ చివరిలో ఈ మాట నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చినది ఏంటంటే, రహస్యమందు చూచు మీ తండ్రి మీకేమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. అంటే ప్రార్థించే వారికి ఏముందన్నమాట? ప్రతిఫలం ఉంది. ఇందాక సహోదరి నేను వచ్చేసరికి సాక్ష్యం చెప్తున్నారు. అది చిన్నదైనా పెద్దదైనా మనం ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి ప్రతిఫలం ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలా మంది ప్రార్థనలు చేసి గొప్ప గొప్ప ఫలితాలు పొందుకున్నారు. పొందుకున్నారా లేదా? మనకు తెలుసు, ఎనోషు పుట్టినప్పుడు ప్రార్థన చేయుట ప్రారంభించబడింది. ఇంకా అది మొదలు ఈ రోజు వరకు, ఈ భూమి ఉన్నంత వరకు, ప్రార్థన ఆలకించే దేవుడు ఉన్నంత వరకు ప్రార్థించే వారికి దేవుడు ఏమిస్తానే ఉంటాడు? ప్రతిఫలం ఇస్తానే ఉంటాడు. ప్రార్థన చేయని వాళ్ళకి ప్రతిఫలాలు ఉంటాయి, ప్రార్థన చేసే వాళ్ళకి కూడా ప్రతిఫలాలు ఉంటాయి. మీరు కూడా చెప్పగలరు, మీ జీవితంలో మీరు చేసుకున్న ప్రార్థనలకు, మీరు అడిగిన వాటికి, మీరు కన్నీరు కార్చుకున్న వాటికి ఎన్నోసార్లు దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు. ఈ రోజు కూడా నమ్మండి, మనము ప్రార్థన చేయనప్పుడు ఆయన చెప్పినట్లుగా మనం ప్రార్థన చేస్తే, ఆయన చేయమన్నట్లుగా, ఆయన ఉండమన్నట్లుగా మనం ఉండి మనం ప్రార్థనలు చేస్తే ఖచ్చితంగా దేవుడు మనకేమిస్తాడంట? ప్రతిఫలం ఇస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారు దేవుడు నా ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు? హల్లెలూయా చెప్దామా? ఆ నీ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, నీ కన్నీటికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, నువ్వు పడుతున్న ప్రయాసకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. హన్నా అనేటువంటి ఒక మరి స్త్రీ మీ అందరికీ తెలుసు, నేను చూపించడానికి సమయం లేదు. మొదటి సమూయేలు గ్రంథం మీరు ఇంటికెళ్ళి చదవండి. ఎన్నో శ్రమలు అనుభవించింది, ఎన్నో నిందలు అనుభవించింది, ఎన్నో ప్రయత్నాలు కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ధనవంతుని భార్య ఆమె. మరి ఎల్కానా ఆ ప్రాంతంలో, ఎఫ్రాయిము ప్రాంతంలో ఆయన చాలా పేరెన్నిక కలిగిన వ్యక్తి, ధనం కలిగినటువంటి వ్యక్తి. సో ఆనాడు ఉన్నటువంటి వైద్యులను ఎంతో సంప్రదించింది, ఎన్నో సలహాలు తీసుకుంది, ఎన్నెన్నో ప్రయత్నాలు చేసింది, కానీ ఆమెకు ప్రతిఫలం దొరకలేదు. సరికదా రోజు రోజుకి ఆమె పరిస్థితి ఇంకా మరి భయానకంగా, బాధాకరంగా మారిపోయింది. అలాంటి సమయంలో మరి ఎవరు చెప్పారో, ఎలా జరిగిందో ఒక అద్భుతమైనటువంటి ఆలోచన ఆమెకు వచ్చింది. అదేంటంటే, నేను ఎందుకు దేవుని సన్నిలోకి వెళ్ళి ఆయన సన్నిలో ప్రార్థించకూడదు, నేను ఎందుకు ఆయనకు మొర్ర పెట్టకూడదు అనే ఆలోచన కలిగి షిలోహు దేవుని మందిరంలోనికి వచ్చి ఆమె ప్రార్థన చేసినప్పుడు అదే అధ్యాయంలో కన్నీరు కార్చింది, అదే అధ్యాయంలో దేవుని మందిరంలోనికి వెళ్ళింది, అదే అధ్యాయంలో రహస్యంగా చూచు తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేసుకుంది. అదే అధ్యాయంలో దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. నువ్వు విశ్వాసముతో ఇదిగో నీ తలుపు వేసుకొని అంటే అర్థం ఏంటంటే, నీ హృదయాన్ని లోక సంబంధమైన వాటన్నిటికీ మూసి దేవుని వైపే నీ హృదయాన్ని తెరిస్తే, దేవుని వైపే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఆధారపడితే, దేవునినే నువ్వు చూడగలిగితే, దేవుని మీదే నువ్వు ఆనుకోగలిగితే, రహస్యమందు చూచి నీ తండ్రి నీకేమిస్తాడంటే ప్రతిఫలం ఇస్తాడు. ఇలా బైబిల్ గ్రంథంలో నేను చాలా మందిని చెప్పగలను, వాళ్ళందరూ ప్రతిఫలాన్ని పొందుకున్నారు. అవును, మనందరము ప్రతిఫలం పొందే పని చేస్తున్నాం. మనం ఏం టైం వేస్ట్ పనులు ఏం చేయట్లేదు. బైబిల్ గ్రంథంలో ఇంచుమించు రెండు వందల యాభై సార్లకు పైగా ప్రార్థన చెయ్యండి, ప్రార్థన చెయ్యండి, ప్రార్థన ప్రార్థన అనేటువంటి ఆ సన్నివేశాలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఎందుకు ప్రార్థనకు దేవుడు అంత ప్రాధాన్యత ఇచ్చాడు? ఆ చెప్పండి, ఆయన పిచ్చోడా లేకపోతే మనం ఏమన్నా పిచ్చోళ్ళమా? ప్రార్థన చెయ్యండి, ఎడతెగక ప్రార్థన చెయ్యండి. ప్రార్థన చేస్తే ప్రతిఫలం ఉంది, ప్రార్థన చేస్తే మేలుంది. ఏ మేలుంది? గబగబా కొన్ని చెప్తాను వినండి. ఒకటి, నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందంటే శోధనను తప్పించుకుంటావు. హల్లెలూయా. ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం మత్తయి సువార్తలో ఉంది కదా, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ఏం చేయాలా? ప్రార్థన. మెలకువగా ఉండి ప్రార్థన. ఓ తల్లులారా, తండ్రులారా, యవనులారా, పిల్లలారా, అందరూ ఇక్కడున్న ప్రతి ఒక్కరూ, రానోళ్ళు కూడా, అందరికీ ప్రార్థన అవసరమే. ప్రతి ఒక్కళ్ళకి ప్రార్థన అవసరమే. ఊపిరి అందరికీ అవసరమేనా? ఆక్సిజన్ అందరికీ అవసరమేనా? చెప్పండి. మేము రాజమండ్రిలో ఉన్నామండి, మాకేం అక్కర్లేదండి అంటారా? మేము జాన్ వెస్లీ గారు చర్చ్ అండి, మాకేమో ఆక్సిజన్ అక్కర్లేదండి అంటారా? మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఏం కావాలా? ఊపిరి కావాలా, శ్వాస ఆ కావాలా, వాయువు, ప్రాణవాయువు కావాలండి. మనిషిగా పుట్టిన నీకు ప్రార్థన లేకపోతే, ఓ విశ్వాసి, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లు జూనియర్లు ఎవరైనా కావచ్చు, నాకు ఇక్కడ చాలా మంది కొంతమంది కొత్త కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా సరే, సేవకులమైనా విశ్వాసులమైనా అన్యులైనా ఎవరికైనా దేవుని అవసరత ఉంది, దేవుని కృప కావాలి, దేవుని సహాయం కావాలి. వితౌట్ హిమ్, ఆయన లేకుండా we are nothing. మనం ఎందుకు పనికిరాలేం, మనం ఏమీ చేయలేం. మనం ఎంత అల్పులమో తెలుసా? మనం ఎంత నిస్సహాయులమో తెలుసా? ఏదో సాతానుడు మన ముందు మనకున్నటువంటి వాటిని కళ్ళ ముందు పెట్టేసి, you are so great. Of course దేవుడు మనలో ఉంటే we are great కదా. దేవుడు సహాయం మనం పొందితే మనం గ్రేట్, మనం ప్రాస్పరస్, మనం బ్లెస్డ్, మనము ఆశీర్వాదకరమైన వారమే. కానీ వితౌట్ హిమ్ నీకు ఈ లోక సంబంధమైన ఎన్నున్నా you are nothing, నీకేమీ లేనట్టే, నిస్సహాయుడివే. మన సంజయ్ నగర్లోనే నేనున్న ఈ రెండు మూడు రోజుల్లో ఒక భయంకరమైన వార్త విన్నాను. మన ఇంటి పక్కనే చాలా గొప్పవాడట ఆయన, నాకు తెలియదు ఆయన ఎవరో, మనోళ్ళు చెప్పారు. చాలా గొప్పవాడు, రాజకీయంగా చాలా పలుకుబడి కలిగిన వాడు, చాలా బలశాలి, ఒక్కడే పది మందిని కొట్టగలిగిన వాడు. ఆ ఆ ఏరియా అంతట్లో, రాజమండ్రి అంతట్లో కూడా మరి ఆయన మరి చాలా బలశాలుల్లో పేరు కలిగినటువంటి వ్యక్తి అట. చాలా మరి అందరికీ పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన చూస్తే చాలా మంది జడుస్తారు. డబ్బు ఉంది, పేరుంది, రాజకీయ పలుకుబడి ఉంది. మధ్యాహ్నం ఆయన భోజనం చేస్తూ ఉండగా ఎవరో ఒక ఆయన వచ్చాడంట, మిమ్మల్ని కలవాలి అన్నాడంట. సరే బాబు కలుస్తాను కూర్చో అన్నాడు. అయితే భోజనం చేసి వచ్చి ఇంకా ఆ తేనుపు కూడా సరిగా తీయలేదేమో, భోజనం అరగను కూడా అరగలేదేమో. ఆ బయటకు వచ్చి హాల్లోకి వచ్చేసరికి మరి ఎప్పటియో పగ కక్ష కార్పణ్యాలు పెట్టుకున్న ఆ యవనస్తుడు, వాళ్ళ తండ్రికో ఎవరికో ఏదో హాని చేశాడట ఆయన, తెలీదు. ఆ హానిని హృదయంలో పెట్టుకుని వచ్చాడు ఆ యవనస్తుడు. ఎన్నో రోజుల ప్రణాళికతో వచ్చాడు ఆ యవనస్తుడు. లోపలికి రాగానే కత్తితో పొడిచి చంపేశాడు. తన ఇంట్లోనే, అతని ఇంట్లోనే, తన చుట్టూరు మనుషులు ఉండగానే, ఆ ఇంటి చుట్టూరు పట్ట పగలే, పోనీ అర్ధరాత్రి కాదు, నడి రోడ్డు మీద కాదు, ఎవరు లేని సమయం కాదు, చనిపోయాడండి ఆయన. నిన్న మొన్న ఆ ఏరియా అంతా కూడా చాలా హడావిడి అనిపించింది. డబ్బు, పలుకుబడి, జ్ఞానము, హోదా, నీ బలము నిన్ను తప్పించగలవా? నిన్ను శోధన నుండి కాపాడగలవా? అపవాది కుట్రల నుంచి కాపాడగలవా? ప్రతి దినము, ప్రతి క్షణము అపవాది చెప్పండి ఏం చేస్తున్నాడు? వెదుకుతూ తిరుగుతున్నాడు. ఎవరిని మృంగుతున్నా? ఆత్మీయంగా మనల్ని మిరంగడానికి, శారీరకంగా కీడు చేయటానికి, కుటుంబపరమైన కీడులు, వ్యక్తిగతమైన కీడులు, ఆర్థికపరమైన నష్టాలు, పిల్లల విషయంలో కానీ లేకపోతే ఏదో ఒక విషయంలో మనకు ఆయా రకాల చికాకులు తెచ్చి మన జీవితాన్ని నాశన పదంలో నడపడానికి వాడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడో కదా. ఇలాంటి సమయంలో ప్రభు మనకు ఒక శుభకరమైనటువంటి హెచ్చరిక, ఒక హెచ్చరిక అనుకోండి. ఇది ఏంటో తెలుసా? నీవు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే నీకేం అవసరం? కోటి రూపాయలు చెక్కు కాదు, బెంజ్ కారు కాదు, పెద్ద బంగళాలు కాదమ్మా, వీటి కొరకు కాదు నీ తపన. How you pray, how much you pray, how much you spend your time in the presence of God. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? ఎందుకు ప్రార్థన చేయమని పదే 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 దేవుడు హెచ్చరిక చేశాడంటే ఎడతెగక ప్రార్థన చేయమంటాడు తెస్సలోనిక పత్రికలు. ఎందుకు నాకు అనిపించింది ఎడతెగక ప్రార్థన చేయడమా? ఎడతెగకంటే అర్థం ఏంటి? ప్రే వితౌట్ సీజింగ్ అంటే ఆపకుండా ఏం చేస్తూనే ఉండాలి. మనం ఆపకుండా తింటానే ఉంటాం, ఆపకుండా నిద్రపోతూనే ఉంటాం, ఆపకుండా ఎన్ని పనులు చేస్తాము. ఆపకుండా ప్రార్థన కూడా నువ్వేం చేయాలి? చేస్తూ ఉండాలి. నువ్వు కూర్చున్నా, నువ్వు లేచినా, చెప్పండి, నువ్వు బయటకు వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, సంఘముతో కలిసి, కుటుంబంతో కలిసి, వ్యక్తిగతంగా you should pray, pray, pray. ప్రార్థన చేయమని చెప్పిన ప్రభువే ఎంత ప్రార్థన చేశాడు? ఆయనకు అసలు ప్రార్థించాల్సిన అవసరం ఉందా? ఆయన ఏమైనా బలహీనుడా? ఆయన ఏమైనా శక్తిహీనుడా? ఆయన ఏమైనా మహిమలు లేనోడా? ఆయన ఏమైనా చేతకానోడా? అంత గొప్పవాడే. చెప్పండి, పెందల కడనే లేచి, మార్కు ఒకటి ముప్పై ఐదులో పెందల కడనే లేచి ఏం చేసేవాడంట? ప్రార్థన చేసేవాడంట.